అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. శ్రావణ మాసం మంగళవారం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ తాటిచెట్లపాలెం శ్రీ పరదేశమ్మ అమ్మవారి దేవాలయంలో గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. శ్రావణ మాసం సందర్భంగా పరదేశమ్మ అమ్మవారి మంగళవారము మంగళగౌరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారిని లక్ష గాజులు, లక్ష పసుపు కొమ్ములతో అలంకరించారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేశారు. Thank you for watching Srinu Pentakota YouTube channel. Thank you very much.